Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే జస్ట్ ఎవరైతే 10వ తరగతి పాస్ అయ్యింది, ఐటీఐ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు అయితే ఉద్యోగాలు ఉన్నాయి. చాలామంది కూడా 10th వరకు IT వరకు స్టడీ చేసి బంద్ చేస్తుంటారు. సో వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ ఈ వీడియో మీకోసం అనమాట. సో తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి, మంచి ఆపర్చునిటీ మీకు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో అయితే మనకు ఉద్యోగాలు అయితే పడినాయి. సో దానికి సంబంధించి ఇప్పుడు నేను డీటెయిల్స్ అయితే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో మీరైతే క్లియర్గా చూడండి. లాస్ట్ డేట్ ఎప్పుడు, మరి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, ఆ ఉద్యోగాలు ఏంటి, మరి ఎలా అప్లికేషన్ చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి. చూసిన వాళ్ళు కూడా మీ యొక్క సర్కిల్లో కానీ మీ గ్రూప్లో షేర్ చేయండి. ఎవరైతే unemployment ఉన్నారో, 10వ తరగతి చదివి బంద్ చేసిన వాళ్ళు కానీ, ఐటీఐ చేసి బంద్ చేసిన వాళ్ళు, వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనమాట ఈ వీడియో కంపల్సరీ. సో కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా, మీకు ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో కావాలి, జాబ్ ఆర్ ఎడ్యుకేషన్, కామెంట్ కూడా చేయండి. సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం, చూసుకుందాం మరి. సో ఈ రోజు వచ్చేసి మనకు మంచి జాబ్ అప్డేట్ అనమాట. మనకు చూసుకుంటే ఒక్క ఎగ్జామ్ తోటి అయితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు అయితే ఉద్యోగాలు అనమాట. సో దానికి సంబంధించి ఇప్పుడు డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో చూసుకుంటే మనకు ఒక ఎగ్జామ్ తోటి అయితే మనకైతే 10వ తరగతి క్వాలిఫికేషన్స్ తోటి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో ఉద్యోగాలు. సో డీటెయిల్స్ అయితే చూద్దాం. డీటెయిల్స్లోకి వెళ్తే మనకు సిఎస్ఐఆర్ అనుబంధ సంస్థ అయినటువంటి నేషనల్ మెటలార్జికల్ ల్యాబొరేటరీ, సో దీనిలో అయితే మనకు ఎన్ఎంఎల్ అంటారు. సో ఇందులో మనకైతే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి. మంచి జాబ్ ఆపర్చునిటీ మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులు అనమాట, గుర్తుపెట్టుకోండి. సో చూద్దాం మరి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మరి లాస్ట్ డేట్ ఎప్పుడు, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, క్వాలిఫికేషన్ ఏంటి చూసుకుంటే మొత్తం పోస్టులు వచ్చేసి మనకు 22 ఉద్యోగాలకైతే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో ఇందులో వచ్చేసి మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. మొత్తం కూడా 22 ఉద్యోగాలు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలు అనమాట. సో ఇందులో ఎలిజిబిలిటీ, మరి ఈ యొక్క జాబ్స్కి మనం అప్లికేషన్ చేయాలి అంటే క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి లేదనుకుంటే బోర్డు నుంచి అయితే మనకు 10వ తరగతి అనగా మెట్రికులేషన్ అయితే పాస్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. 10వ తరగతి ఎవరైతే పాస్ అయినారో వాళ్ళకైతే గుడ్ ఆపర్చునిటీ అనమాట. మనకి జాబ్స్ వారి కోసమే, గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి. గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ లేదా బోర్డు నుంచి అయితే మీరు 10వ తరగతి లేదా మెట్రికులేషన్ అయితే పాస్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళైతే దీనికి అప్లికేషన్ చేయడానికి అయితే ఎలిజిబుల్. సో వయోపరిమితి, మరి దీనికి అప్లికేషన్ చేయాలంటే ఏజ్ విషయానికి వస్తే ఎంత ఉండాలంటే మనకు ఏజ్ చూసుకుంటే 18 నుంచి 25 ఏళ్ళ మధ్యలో ఉండాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వ్ వర్గాలకైతే వయోపరిమితిలో సడలింపు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకి ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 25 సంవత్సరాల లోపు ఉండాలి. ఇంకా మనకు చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనకు ఏజ్లో సడలింపు అయితే ఉంటుంది. కొన్ని వర్గాలు ఉంటాయిగా, వాళ్ళకైతే ఏజ్లో సడలింపు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకునేది. అది ఆల్టర్నేటివ్గా ఉంటుంది. అప్లికేషన్ మోడ్ ఆఫ్ అప్లికేషన్ మరి ఏ విధంగా చేయాలి అంటే ఆన్లైన్ ద్వారా మాత్రమే మీరు అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఉద్యోగాలు గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ త్రూ అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి మనకు జనవరి 5th నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. అప్లికేషన్ అయితే స్టార్ట్ చేశారు. సో ఎవరైనా ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మనకు చూసుకుంటే SC, ST, PWD and ex servicemen, అదేవిధంగా సిఎస్ఐఆర్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఆల్రెడీ వర్క్ చేసే వాళ్ళకైతే ఫీజు మినహాయింపు అయితే ఉంది. వీళ్ళకైతే ఎలాంటి ఫీజు లేదు. ఇతరులు ఎవరైతే ఉన్నారో ఓబీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, వీళ్ళకైతే 500 రూపాయలు ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఫీజు విషయంలో అయితే ఇదొకటి ఉంది. మరొకటి చూసుకుంటే మనకు లాస్ట్ డేట్, ఇప్పుడు మన అప్లికేషన్ చేయాలంటే ఉద్యోగాలకు లాస్ట్ డేట్ చూసుకుంటే మనకు ఫిబ్రవరి 2వ తారీఖు అనమాట. ఈ యొక్క ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్ గుర్తుపెట్టుకోండి. సో సెలక్షన్ ప్రాసెస్, మరి ఉద్యోగాలకు మరి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీకు రాత పరీక్ష అయితే పెట్టడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి అభ్యర్థులకు కూడా. సో దాని త్రూ అయితే వీళ్ళు ఆన్బోర్డ్ అయితే చేసుకుంటున్నారు. సింపుల్ ఒక ఎగ్జామ్ తోటి అయితే మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. మీరు అప్లికేషన్ చేస్తారు, అప్లికేషన్స్ అన్ని స్క్రూటినీ తీస్తారు. సో మీ అందరికీ అయితే ఒక ఎగ్జామ్ పెడతారు. సో దానిలో మెరిట్ తీసి డైరెక్ట్ అయితే మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలకు వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. దాంట్లో మీరైతే అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడి నుంచి మీరు అప్లికేషన్ అయితే చేయండి. సో వెబ్సైట్ లింక్ చూసుకుంటే మనకు www.nml.res.in యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడ నుంచి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయండి. అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లీస్ట్ ఒక 1000 కామెంట్స్ నాకు రీచ్ అయితే కంపల్సరీ దీని మీద కూడా ఒక ఫుల్ వీడియో చేస్తాను. అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఫిల్ చేయాలి, ఏమేమి అడుగుతున్నారు ఒక వీడియో చేస్తాను. సో నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎగ్జామ్ ప్యాటర్న్. సో దీనిలో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, మరి ఈ యొక్క ఏ విధంగా ఉంటుంది ఎగ్జామ్ అని చూసుకుంటే కంప్యూటర్ బేస్డ్లో నిర్వహించేటువంటి పరీక్షలో మల్టిపుల్ చాయిస్ రూపంలో ప్రశ్నలు అయితే అడుగుతారు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్జామ్ చూసుకుంటే సిబిటి విధానంలో ఎగ్జామ్లు అయితే కండక్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో అన్నీ కూడా మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో మొత్తం వచ్చేసి మనకు 150 ప్రశ్నలు అయితే ఇస్తారు. సో అందులో చూసుకుంటే మనకు 120 నిమిషాలు టైం అయితే ఉంటుంది. 150 క్వశ్చన్స్ ఉంటాయి, 120 మినిట్స్ అయితే మీకు టైం ఇస్తారు. ఇన్ టైంలో అయితే మీరు రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే ప్రశ్న పత్రంలో 4 విభాగాలు ఉంటాయి. అందులో మొదటి విభాగంలో వచ్చేసి మనకు జనరల్ ఇంటెలిజెన్స్లో 25 ప్రశ్నలు ఉంటాయి, 75 మార్కులు. రెండో విభాగంలో కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్ ఉంటుంది, 25 ప్రశ్నలు ఉంటాయి, 75 మార్కులు. మూడో విభాగంలో జనరల్ అవేర్నెస్ 50 ప్రశ్నలు ఉంటాయి, 50 మార్కులు అనమాట, 150 మార్కులు సారీ. సో నాలుగో విభాగంలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ 50 ప్రశ్నలు ఉంటాయి, 150 మార్కులు ఇస్తారు. సో ఈ విధంగా ప్రతి సరైన సమాధానానికి 3 మార్కులు, నెగిటివ్ మార్కులు కూడా ఉంటాయి. సో ప్రతి తప్పుడు సమాధానానికి ఒక నెగిటివ్ మార్క్ కూడా కోత విధిస్తారు, అటు గుర్తుపెట్టుకోవచ్చు. మనకు ఇక్కడ మొత్తం వచ్చేసి మనకు 150 ప్రశ్నలు అయితే ఇస్తారు. ఇక్కడ 120 నిమిషాలు ఉన్నాయి. సో 4 విభాగాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి. ప్రతి అంటే ఫస్ట్ విభాగంలో మనకైతే మనకు చూసుకుంటే ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్లో 25 ప్రశ్నలు ఇస్తారు, 75 మార్కులు, అంటే ఒక్క క్వశ్చన్కి 3 మార్కులు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండో విభాగంలో కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్ అనమాట. సో 25 ప్రశ్నలు 75 మార్కులు, అంటే ఒక్క క్వశ్చన్కి 3 మార్కులు అనమాట, గుర్తుపెట్టుకోండి. మూడో విభాగంలో జనరల్ అవేర్నెస్కు 50 ప్రశ్నలు ఇస్తారు, 150, అంటే ఇక్కడ కూడా ప్రతి ప్రశ్న కూడా మనకు 3 మార్కులు చొప్పున వీళ్ళు విభాగంలో ఇవ్వడం జరుగుతుంది. సో దాదాపు మనకు 150 క్వశ్చన్స్ అంటే మనకు దాదాపు 450 మార్కులు అనమాట, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 120 నిమిషాల టైం అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్ కూడా మీకు మల్టిపుల్ చాయిస్లో అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతారు, గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ప్రతి తప్పుడు సమాధానానికి కూడా ఒక మార్క్ అయితే కోత వేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది మంచి ఆపర్చునిటీ. ఎవరైతే 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు ఉన్నారో, సో ఫర్దర్ స్టడీస్ చేయని వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి NMLలో మనకైతే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ వచ్చింది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేయండి, సో జాబ్ కొట్టండి. సో ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me cryantech0508.